వెట్రివేలు మురుగనక్ అరోహర. భక్తులందరికీ స్కందషష్ఠి బ్రహ్మోత్సవ పర్వదిన శుభాకాంక్షలు నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు స్కందషష్ఠి బ్రహ్మోత్సవాలలో నాలుగో రోజు. అంతేకాదండి, మనకి ఈ రోజున నాగుల చవితి ఒక గొప్ప పండుగ, మనకి పర్వదినం కదా. ఈ సందర్భంగా కూడా మీ అందరికీ నేను నాగుల చవితి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. ప్రస్తుతం నేను హైదరాబాదు షూటింగ్లో ఉన్నాను. అందుకారణం చేత నేను నాగుల చవితి వేడుకలు మా ఊర్లో ఎలా జరుగుతాయో నేను చూపించడానికి నాకు అవకాశం లేకపోయింది. అందుకు అన్యదా భావించొద్దు. అలాగే చెప్పాను కదా, నాగుల చవితి సందర్భంగా పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు టపాసులు కాల్చకండి. ఒకవేళ కాల్చదలుచుకుంటే దూరంగా ఎక్కడికైనా వెళ్ళి కాల్చండి. అది పిల్లలకైనా మనకైనా ఇబ్బంది. అలా కాక ఇంత చక్కగా పూజ చేసుకుని ఆ వేడివేడి వస్తువులు అక్కడ ఇక్కడ పడేసేస్తే నాగదేవతలకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఒకవేళ సర్పదేవతలు మనకు దర్శనం ఇద్దామని అనుకుంటే ఈ చప్పుడుకి వారు మనకు కనిపించకుండా మళ్ళడం జరుగుతుంది. కాబట్టి అలా మళ్ళకుండా మనకు దర్శనం కలిగేలా మళ్ళితే అది మన జన్మ సుకృతం, జన్మభాగ్యం అవుతుంది. కాబట్టి అన్ని విధాలు ఆలోచించి టపాసులు అవి కూడా పుట్టకు దగ్గరలో కాల్చకండి. పిల్లలు పెద్దలు కూడా భయపడతారు, తెలిసిందా అదే. అలాగే ఈరోజు స్కందషష్ఠి బ్రహ్మోత్సవాలు ఈరోజు నాలుగో రోజు. ఈరోజు అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము శనివారము. శత్రుపీడ చాలామందికి ఉంటుంది. శత్రుపీడ దానికి నివారణ చేసుకునేటటువంటి వాళ్ళు నివారణ చేసుకుంటూ ఉంటారు. స్వామి ఆరాధనలలో అలాగే అమ్మవారి ఆరాధనలో చాలా విశేషంగా స్వామిని మనం కొలుచుకుంటూ ఉంటూ ఉంటాం కదా. అయితే సర్వశక్తులు సర్వదేవతలు కూడా సుబ్రహ్మణ్య స్వామిలో ఐక్యమైపోతారనమాట. తారకాసుర, శూరపద్మాసుర, సింహముఖాసుర, గజముఖాసుర, ఇలంబాసుర, ప్రలంబాసుర, అజముఖి తదితర రాక్షసుల పీడ నివారణ చేయడం కోసం మొత్తం సమస్త దేవతలు కూడా సుబ్రహ్మణ్య స్వామిలో ఐక్యమైపోతారనమాట. అంతేకాదండి, ఆదిపరాశక్తి అమ్మ పార్వతీదేవి కూడా తన తపోశక్తిని ఒక శక్తి శూలాయుధముగా చేసి సుబ్రహ్మణ్య స్వామికి ఇస్తూ తానే సుబ్రహ్మణ్య స్వామిలో ఐక్యమైపోతుంది. అందుకే స్వామికి శక్తి శూలధరుడు అనేటటువంటి నామధేయం వస్తుందన్నమాట. వచ్చింది. పార్వతీపుత్ర, పార్వతీసుత, ఇలా శక్తి కుమర, వేలాయుధ, సిక్కల్ సింగార వేలవ, శక్తి తనయ, ఇలాంటి పేర్లు భలే అనేకమైన వస్తూ ఉంటాయన్నమాట. కొలుచుకోండి. కావడలు ఎత్తుతారు స్వామికి, విశేషంగా కావడలు ఎత్తుతారు, కావడి సేవలు చేస్తారు. బా, చాలా కోలాహలంగా ఉంటుంది. శత్రుపీడ నివారణ అయ్యేటటువంటి ఉత్సవం మహాశత్రు సంహార ఉత్సవం ఇదే స్కందషష్ఠి. మురుగా నాకు శత్రుపీడ ఉంది నాయన, నన్ను పడి ఏడుస్తున్నారు నాయన, నాకు నరఘోష జనఘోష బంధుఘోష మిత్రఘోష కూడా ఉంది నాయన, కాపాడు అంటే మురుగరు తప్పకుండా నేనున్నాను కదా, నేను చూసుకుంటాను కదా, నీకెందుకు భయం అని చెప్పి మురుగరు మనకు అభయం ఇస్తారు. నేనుండగా నీకెందుకు భయం. అందుకే ఒక చక్కని మంత్రం, ఓం శ్రీ మహాశత్రు సంహార షణ్ముఖమూర్తయే నమో నమః. శత్రువులంటే కూడా ఎక్కడో ఉండరండి, మన అనారోగ్యం కూడా శత్రువే. ఆ శత్రుపీడ కూడా నివారణ అయిపోతుంది. మనల్ని పడి ఏడిచేటటువంటి వాళ్ళు శత్రుపీడ నివారణ అవుతుంది, అందరూ క్షేమంగానే ఉంటారు. అయితే ఏంటంటే ఎవరి వల్ల ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా సుబ్రహ్మణ్య స్వామి చల్లగా కాచి కాపాడతారనమాట. వెళ్ళండి, స్వామి ఆలయాలకు దగ్గరలో ఉంటే హాయిగా వెళ్ళండి, దూరాభారాలుగా ఉంటే ఇంట్లోనే పూజ చేసుకోండి. ఒకవేళ ఇంట్లో పూజ చేసుకోవడానికి కూడా సరైన అవకాశం చిక్కకపోతే మనసులోనే మురుగా, ఈరోజు నీ బ్రహ్మోత్సవం కదా, ఆరు రోజులు జరుగుతుంది కదా, ఏడో రోజున నీకు తిరుకళ్యాణం జరుగుతుంది కదా, రాలేకపోతున్నాను తండ్రి, నన్ను కరుణించి కాపాడు, నువ్వెక్కడున్నా నన్ను నీ దృష్టి నా మీద పెట్టు తండ్రి, నన్ను కాపాడు తండ్రి అంటే మురుగరు ఆ మనసులో స్మరణకే మన వశం అయిపోతాడు. వేడుకోండి, స్వామిని వేడుకోండి. తెలిసిందా? నేను ఎప్పుడు చెప్తాను, మడి కంటే మనసు చాలా ముఖ్యం. ఆ మనసుతో స్వామిని వేడుకోండి, స్వామి ఎక్కడున్నా సరే మనల్ని కాపాడతారు. నేను ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నానండి, షూటింగ్లో ఉన్నాను. ఇప్పుడు షూటింగ్కి వెళ్ళబోతున్నాను. ఎక్కడ సమయం చిక్కదోనని బాధపడుతూ ఉంటాను స్వామి ఉత్సవాల గురించి చెప్పడానికి. అయితే నేను వెళ్ళేటటువంటి ప్రదేశంలో అజీజ్ నగర్ నాగబాబు గారి స్టూడియోలో షూటింగ్ జరుగుతోంది ప్రస్తుతం. ఇప్పుడు అక్కడికి వెళ్ళబోతున్నాను. పది నిమిషాల్లో వాళ్ళు వచ్చి తీసుకువెళ్తారు. అయితే అక్కడ వెళితే సిగ్నల్సే రావటం లేదండి, ఏమి కనీసం చిన్న వీడియో చేసుకోవడం కూడా సిగ్నల్స్ అందట్లేదు. అందుకే స్నానం చేసేసి బొట్టు పెట్టేసుకుని ఈ రూమ్లో ఉండగానే నేను ఈ వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడంటే వైఫై కనెక్షన్ ఉంది, బయటకు వెళ్తే నెట్ అందటం లేదు నాకు, అందువల్ల అన్యదా భావించొద్దు, సరేనా? మళ్ళీ ఒక చక్కని అంశంతో మీ ముందుకు వచ్చి కలుస్తాను. అంతవరకు సెలవు. మరి సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. శుభం భూయాత్. ఉంటానండి మరి.